నమస్తే. న్యూమరాలజీకి సంబంధించి ఒక మంచి సిరీస్ చేస్తూ ఉన్నాం. న్యూమరాలజీలో ఎన్నెన్ని మార్పులు చేసుకోవచ్చు, అసలు ఏం మార్పులు చేసుకోవచ్చు అని వివరిస్తూనే డెస్టినీ నెంబర్స్కి సంబంధించి ఒక మంచి టాపిక్ మాట్లాడుతూ ఉన్నాం. ఇక ఇప్పుడు ఈ సిరీస్లో భాగంగా వన్ నెంబర్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. సో వన్ డేట్లో పుట్టిన వాళ్ళకి డెస్టినీ కనుక ఒకవేళ త్రీ ఉంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, పేరులో ఎలాంటి మార్పులు చేసుకుంటే బాగుంటుంది, ఈ విషయాలు చెప్తారు. ఏ కలర్స్ బాగుంటాయి, ఏ స్టోన్స్ బాగుంటాయి అనేది కూడా చెప్తారు. నాతో పాటు ఉన్నారు డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. న్యూమరాలజీకి సంబంధించి కూడా చాలా చక్కటి వివరణ ఇస్తారు. వీడియో స్కిప్ చేయకండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో destiny number three ఉంటే వన్ వాళ్ళకి, వన్లో పుట్టిన వాళ్ళకి three destiny number ఎలా ఉంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళు ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి?
One birth number three combo combo
ముందు చేంజ్ ఇంపార్టెంట్ కాబట్టి లైఫ్ బాగుండాలి అంటే ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి చెప్పండి.
one and three excellent combination.
Excellent combination.
Excellent అంటే ఎక్సలెంట్ కాంబినేషన్.
ఓకే.
ఎందుకంటే ఒకటేమో సన్ను, త్రీ ఏమో జూపిటర్. అంటే ఏంటి, గుర్తింపు అనేది ఎక్కడికో ఇప్పుడు పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ ఉంటారు, వాళ్ళకి కొన్ని కాంబోస్ ఉంటాయి మనం చూడాలంటే. అలాగే వన్ అండ్ త్రీ ఒక రాజుకున్న కాంబినేషన్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే గుర్తింపు వస్తుంది, అటు సంపద ఉంటుంది. వన్ అనేది మనకి తెలుసు, దూసుకెళ్ళిపోయే ఒకటి ముందుకెళ్ళిపోయే ఒక నంబర్ అది. సన్ నంబర్ అంటే అంటే షైన్ అవుతుంది.
ఓకే.
ప్లస్ ఏంటంటే అందరూ సహకరిస్తారు. జూపిటర్ నంబర్ ఎక్కడున్నా త్రీ నంబర్ అనేది అబండెన్స్, ఎక్స్పాన్షన్ నంబర్ అది.
ఓకే.
సో ఎక్కడున్నా గుర్తింపు అనేది ఉంటుంది వీళ్ళకి. వెనకాతలే వీళ్ళకి మనుషులు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇదివరకైతే రాజుల నంబర్ అని చెప్పాము. ఎప్పుడైతే పాలిటీషియన్స్కి చాలా కాంబినేషన్, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు అనమాట. అదే ఏంటంటే ఇవి రెండు మనం మార్చలేము కనుక, ఒకటి ఫస్ట్ జాతకం, రెండోది ఏంటంటే నేమ్. సో నేమ్ని బట్టి మనకి న్యూమరాలజీలో ఎస్పెషల్లీ నేమ్ని బట్టి మనకి ఆ గుర్తింపు ఎంతవరకు వస్తుంది, సంపద ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు అబండెన్స్ వస్తుంది, ఎంతవరకు నువ్వు రీచ్ అవ్వగలవు అని చెప్పగలవు అనమాట. So one and three combination మళ్ళీ దీనికి ఫ్లిప్ సైడ్ అంటే ఏంటంటే మరీ ఎక్కువ సంపద ఉంటే మనకి కొంచెం ఈగో అనేది ఆల్రెడీ మనం మాట్లాడుకున్న ఒక సబ్జెక్టే. వన్ అనేది ఏంటంటే నేను చేయగలను, నేను చేసేస్తాను. ఇవి రెండు కూడా ఏంటి ఫ్లిప్ సైడ్ ఏమవుతుందంటే ఎస్ చేయగలం, ఎక్కడ స్టాప్ చేయాలో మనకి తెలియదు. అండ్ ఆల్సో నేను చేయగలను కనుక మిగతా వాళ్ళు చేయలేరు అనే ఒక ధ్యాస కూడా రావచ్చు.
ఓకే.
జూపిటర్ అలా కాదు కదా, అబండెన్స్ నంబర్, అందుకే అబండెన్స్ అనేది డిఫరెంట్. అలాగే చదువు ఉంటుంది, మీకు కావాల్సింది మీ సబ్జెక్ట్లో బాగా పైకి రావాలి, నోబెల్ ప్రైజ్ విన్నర్స్ అనుకుందాం, లేకపోతే ఆ ఉన్నత స్థాయి అంటే అది నేను చెప్పేది ఆ స్థాయికి వెళ్ళే ఒక కాంబో అనమాట one and three.
Okay.
So ఏంటంటే త్రీ అనేది మనకి తెలుసు ఎక్స్పాన్షన్ నంబర్. ఒక సబ్జెక్ట్ నేను చదువుకోవాలి అంటే బాగా ఆస్వాదించుకుంటారు, అంత బాగా వస్తుంది అనమాట. సపోజ్ మనం ఎప్పుడు చూసిన ప్రవచనాలు చేస్తూ ఉంటారు, అలాగే పెద్ద పెద్ద కన్సల్ట్స్ కన్సల్టెంట్స్ ఉంటారు, కోచెస్ ఉంటారు. ఇప్పుడు దేంట్లో అయినా సరే కోచెస్ అనేది it's common everywhere. ఈ ఆ స్థాయికి వెళ్తారు అనమాట. అంటే అంత గుర్తింపు వస్తుంది వన్ అండ్ త్రీకి అని చెప్పడానికి.
ఓకే.
అదే ఫ్లిప్ సైడ్ కూడా నేను చెప్పాను. అదే ఇప్పుడు మనం నేమ్ నంబర్ మాట్లాడదాం. నేమ్లో ఏంటంటే నంబర్ వన్ వచ్చిందంటే తప్పక వీళ్ళు ఏంటంటే ఆ వన్ అనే నంబర్కి తప్పక వీళ్ళు పాలిటిక్స్ ఫస్ట్, గవర్నమెంట్లో ఉన్నత స్థాయికి రావడం, ఎనీ కంపెనీ పెట్టి అసలు అసలు ఏమీ లేదు అనుకున్న వాళ్ళు పైకి రావడం అనుకుందాం.
ఓ
అంటే ఇన్వెంట్ చేసి పైకి వస్తారు.
ఓకే.
అలా అంటే ఏదో ఒక చిన్నది ఇన్వెంట్ చేసి పైకి ఎంతమందో ఇన్వెంట్ చేస్తూ ఉంటారు. సో అలా పైకి రావడం, దాంట్లోనే పైకి రావడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు నేమ్ అంటే మేడం సర్ నేమ్ తో కలిసి నేమ్ మాట్లాడు
ఏ అది మోస్ట్ ఇంపార్టెంట్ నేమ్ అంటే మంచి ప్రశ్న. నేమ్ అనేది ఏంటంటే మన ఎలా పిలుస్తున్నారు, లేకపోతే బ్యాంక్లో ఎలా రాసుంది.
అంతే. ఓకే. అంటే మరి పిల్లలకి సంబంధించి మరి పిల్లలు మనం బ్యాంక్ అకౌంట్స్ ఉండవుగా పిల్లలకి, వాళ్ళకి.
ఇప్పుడు ఇనిషియల్ ఒకటే కొంత నేను జనరల్గా చెప్తున్నాను, అందుకనే పిల్లలకి అనేది మార్చుకోవచ్చు.
ఓకే,
అందుకనే ఇందాక కూడా చెప్పాను నేను, వాళ్ళకి కావాల్సిన డెస్టినీ, ఎందుకంటే ఇంకా అవ్వలేదు కనుక మనకి ఇదేంటంటే మనం సగం వరకు వచ్చేసాం అనుకుందాం, లేకపోతే మనకి చదువు అయిపోయింది ఇప్పుడే మనం ఉద్యోగం స్టార్ట్ చేస్తున్నాం అనుకుందాం, వాళ్ళకి కొంచెం డిఫికల్ట్ అవుతుంది.
రైట్ రైట్.
అందుకని అప్పుడు బ్యాంక్ అకౌంట్స్ తప్పక కావాలి. సో మనం వాళ్ళ గురించే మాట్లాడుకుందాం. ఈ కాలంలో ట్వెల్త్ స్టాండర్డ్కి బ్యాంక్ అకౌంట్స్ ఉంటున్నాయి.
అవును.
సో పెద్ద ఇదివరకు లాగా మనం కంపేర్ చేసుకుంటే అది ఏం లేదు. ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళకు కూడా బ్యాంక్ అకౌంట్స్ ఉంటున్నాయి ఈ కాలంలో. ఎందుకంటే జాయింట్ అకౌంట్స్ పెడతారు, నామినీ పెడతారు, ఇంటి ఇల్లు ఉంటుంది, ఒక కారు ఉంటుంది వాళ్ళ పేరు మీద.
జాయింట్ అకౌంట్స్.
సో ఇవన్నీ చూసినప్పుడు ఇది చూసుకోవడం, నేమ్ నెంబర్ అనేది చూసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇందాక నేను చెప్పినట్టు ఇప్పుడు త్రీ నెంబర్ అనుకో, నేమ్ నెంబరు వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్గా టీచర్స్ కింద, లేకపోతే ధార్మిక కార్యక్రమాలు, స్పిరిచువల్ గురూస్ కింద ఇట్లా వెళ్ళడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో ఈ నేమ్ నెంబర్ తోటి మనం ఏం కావాలి అనేది మనం వాళ్ళకి ఒక గోల్ కానీ లైఫ్లో మనం ఇది చేయాలి అనుకున్నప్పుడు అది బాగుంటుంది త్రీ అనేది. ఓకే, స్పిరిచువల్ టీచర్స్ కూడా మనం ఇందులోనే, అందుకని ఇందాక ప్రవచనాలు కూడా నేను చెప్తూ ఉన్నాను. సో నేమ్ నెంబర్ని బట్టి, సో దీనికి డిఫరెంట్ నంబర్ వేరే ఏదైనా డిఫరెంట్. ఇప్పుడు ఫైవ్ అనేది ఫ్రెండ్లీ నంబర్, వన్కి త్రీకి ఫ్రెండ్లీ నంబర్.
ఓకే.
దీనికి ఇంటర్చేంజబుల్ numbers ఏంటి, వన్కి ఫోర్, మళ్ళీ త్రీకి three six nine sequence.
Okay.
So ఏ సీక్వెన్స్ పెడితే బాగుంటుంది? నేను ఒకరికి మార్పిచ్చింది అలాగే కదా, నైన్ మార్పిచ్చాను నేను సీక్వెన్స్, మళ్ళీ త్రీ సిక్స్ నైన్ అనమాట.
ఓకే.
అన్ని నైన్స్ వచ్చేటట్టు చూస్తాను నేను.
ఓకే.
సో నైన్ అనేది అంత గొప్ప నెంబర్ అని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
అవును.
అలాగే సీక్వెన్స్ కూడా త్రీ సిక్స్ నైన్, ఇక్కడేమో వన్ అండ్ ఫోర్, మరి ఫోర్ ఏమో అన్నిటికీ పడదు. సో ఇలాగా name number on flip side four వచ్చింది అనుకుందాము, దాన్ని మార్పించవలసిందే, ఏదో ఒకటి యాడ్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు బిజినెస్ చేయాలి అనుకో, బిజినెస్ చేయాలి అంటే మనం ఫైవ్ పెడతాం, కమర్షియల్గా పైకి రావాలి. ఎందుకంటే five is a common friendly number, six is also very friendly number, but motherly అనమాట.
Okay
లవ్ ఎక్కువ ఎక్కువ రొమాంటిసిజం ఎక్కువ. సో వాళ్ళకి ఏం కావాలి లైఫ్లో, వాళ్ళ గోల్ ఏంటి, ఎలా ముందుకు సాగుదాం అనుకుంటున్నారు, దాన్ని బట్టి మనం నేమ్ నెంబర్తో పాటు డెస్టినీ నెంబర్, బర్త్ నెంబర్ చూసి మనం రిపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
right right
so అవన్నీ చేసినప్పుడు ఏంటంటే ఇవన్నీ ఎప్పుడో అనాదిగా వస్తున్న ఒక సబ్జెక్ట్స్ చాలామంది మార్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అండ్ ఆల్సో ఏంటంటే మనకి సపోజ్ మనకి కేసెస్ ఉన్నాయి, కోర్ట్ కేసు ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది, కొంచెం చెడ్డగా అవుతుంది ఇక్కడ, సో బ్యాడ్ సిచ్యువేషన్స్లో ఉన్నాం చాలామంది ఉంటారు. అలాగా మనం సినిమా యాక్టర్స్ని చూడొచ్చు, ఆ సినిమా రంగంలో చూడొచ్చు, ఏ రంగం అయినా సరే ఇప్పుడు IT రంగంలో చూడొచ్చు, సడన్గా అప్పులు ఎక్కువైపోతాయి, దెల్ బి ప్లేయింగ్ సడన్గా ఏమో స్టాక్ మార్కెట్ అనుకుందాం, ఫైనాన్షియల్ మార్కెట్, అది ఉద్యోగం కూడా, ఉద్యోగం ఊడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి నేమ్ కొంచెం చేంజ్ చేసుకుంటే నిలబడే స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకనే ఇవన్నీ చెప్తూ ఉంటాం అనమాట.
okay
సో మనం కలర్స్ విషయానికి వస్తే ఏంటంటే మనం పింక్ నుంచి ఆరెంజ్, ఎల్లో ఇవన్నీ చేయొచ్చు, ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇందులో, గ్రీన్స్ కూడా పెట్టుకోవచ్చు ఇందులో.
okay right right
so చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం ఎప్పటికైనా టర్క్వాయిజ్ కానీ షఫైర్ కానీ మనం వాడామంటే ఎక్కువ. అలాగే అమిథిస్ట్ కూడా నేను చెప్పినట్టు నాకు గుర్తు, ఎందుకంటే డిఫరెంట్ కలర్ అమిథిస్ట్ అమిథిస్ట్ ఉంటుంది అనమాట. గోల్డెన్ కలర్వి చాలా బాగుంటుంది. సో వీళ్ళకి ఇవి కూడా బాగుంటాయి అనమాట. అంటే ఆ కలర్స్ బాగుంటాయి అండ్ ఆల్సో ఆ స్టోన్స్ కూడా బాగుంటాయి, వేసుకుంటే మంచిది.
right right so అదండి వన్ అండ్ త్రీ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ అన్నట్టుగా చెప్తున్నారు మేడం. ఎనీవే మీకు ఇంకా మీ నేమ్ నెంబర్ కనుక ఎలాంటివి వస్తే ఎలా ఉంటుంది లైఫ్ అనేది కూడా చెప్పారు. మీరు ఏ స్టోన్స్ వాడాలి, ఏ కలర్స్ కలిసి వస్తాయి, ఈ విషయాలన్నీ క్లారిటీ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ మనం మార్చుకోగలిగింది ఏదన్నా ఉంటే డెస్టినీ మార్చలేము, మన బర్త్ డేట్ మార్చలేము, మార్చగలిగేది ఓన్లీ పేరును మాత్రమే మార్చుకోవచ్చు. చిన్న చిన్న మార్పులు చేసుకొని మీకు మ్యాచ్ అయ్యే నెంబర్, ఈ వన్కి త్రీకి మ్యాచ్ అయ్యే నెంబర్ ఏదైతే మన పేరు వస్తుందో ఆ నెంబర్ని పెట్టుకోవడం వలన లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి అద్భుతాలు చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం మీతో మాట్లాడతారు, అపాయింట్మెంట్ ఇచ్చి మీ నేమ్ని సరిచేసి ఖచ్చితంగా మీకు ఒక చార్ట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మీ లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది. సో నచ్చుతుంది అందరికీ అనుకుంటున్నాను ఈ వీడియో. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.